అవన్నీ ఏంటి బొచ్చు నువ్వేందిరా ఇవేందిరా?
నువ్వేనా నా చెప్పి ఎవరి అయ్యి ఎవరి అయ్యి
నువ్వు పక్కన ఉండంగా ఎవరి అంటావేంద్రా? మా Friend గాడు వాళ్ళ ఊర్లో ఉంటే రోజు తాగుడు తిన్నుడు తిరుగుడు ఆగమాగమైతాండు అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు నా దగ్గరికి పంపించిళ్ళు. నీ దగ్గర ఉన్న కొద్ది కొంచెమన్నా మారుతాడని నా దగ్గరికి పంపిస్తే నా దగ్గరికి వచ్చినాక పొద్దున తొమ్మిదింటికి పోతాండు, ఎటు పోతాండేమో. మధ్యాహ్నం వస్తాడు, మళ్ళీ తింటాడు, మళ్ళీ పోతాడు, నైట్ అందరు పండుకున్నాక వస్తాడు. ఏమన్నా అంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినా ఆడికి పోయినా నాకు తెలియని ఫ్రెండ్స్ అట వానికి ఎవరో. ఈరోజు వాని మ్యాటర్ ఏందో చూద్దాం ఫస్ట్.
ఫోన్ చేస్తే వాడికి స్విచ్ ఆఫ్ అవుతుంది, కవరేజ్ ఏరియా వస్తుంది. వాడు ఏడున్నాడో వాడు పట్టించుకోకుండా తిరుగుతాడు. ఇప్పుడు వాని దగ్గరికి అయితే మేము పోతాం.
వాడు ఏడున్నాడో లొకేషన్ మనకి వేరేటోళ్ళు అయితే చెప్పిళ్ళు. ఫస్ట్ అయితే వానికి ఫోన్ చేసి చూద్దాం, వాడు ఏమంటాడో ఏం చెప్తాడో చూద్దాం. హలో,
హలో,
ఎక్కడున్నావురా?
ఫ్రెండ్ వాళ్ళు
ఎక్కడ మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు?
నీకెందుకురా?
నీకెందుకు రా అంటావేంద్రా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఎక్కడ అంటే?
నీకెందుకు?
ఇది వాని దగ్గర నుంచి వచ్చే రెస్పాండ్. వాళ్ళ ఇంట్లో మమ్మల్ని నమ్మి పంపిస్తే వాడేమో మాకు చెప్పకుండా ఎటు పోతాండో ఏమో. ఈడికి వచ్చినాకన్నా మారుతాడంటే ఈడికి వచ్చినాక ఎక్కువైంది, నా పేరు కూడా మొత్తం ఖరాబ్ చేస్తాడు. వాని ఏందో మ్యాటర్ వేరేటోళ్ళు అయితే వాని లొకేషన్ ఏడుంటాడో లొకేషన్ పెట్టిల్లు, వాని దగ్గరకు అయితే పోదాం ఒకసారి. తాగుడికైనా ఒక లిమిట్ ఉంటుంది, లిమిట్ క్రాస్ అయ్యి ఎంత పడితే అంత తాగుతా అంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో నన్ను నమ్మి వీడికి పంపించినప్పుడు నానేం బ్యాడ్ అయింది కదా. మాకు వాడు ఏడున్నాడో ఫస్ట్. ఇది అక్కనే ఉన్నాడు, పక్కనే బీర్ సీసా చేతులు ఏమో సిగరెట్లు ఏమో ఉన్నట్టున్నాయి. వానికైతే ఒకసారి ఫోన్ చేసి చూద్దాం, వాడు ఏమంటాడో చూద్దాం.
హలో, ఏడున్నావురా?
హలో, ఫ్రెండ్ వాళ్ళు ఇంటరా?
అవునా, సరే సరే. వాడైతే ఇగో ఇక్కడనే ఉన్నాడు చూడండి, జూమ్ చేస్తాను.
వాడైతే ఈయనే ఉన్నాడు కానీ మనకి ఎక్కడో ఫోన్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఆడున్నా ఈడున్నా ఆడున్నా అని చెప్పి ఆడ దగ్గర చూడండి బీడీలు సిగరెట్లు అన్ని గలీజ్గా అన్ని కాలుతాడు. దగ్గరికి పోదాం. వన్ ఏంటి వన్ ఏంటిరా వన్ ఏంటిరా అంటే అవి ఏంటిరా వన్ అంటే
ఏమో నన్ను ఎందుకు కొడుతున్నావు బే? నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
బొచ్చు నువ్వేందిరా ఇవేందిరా ఇవేందిరా తాగేటి ఇవన్నీ ఏంటిరా ఇవేంది బొచ్చు ఇవేంది బీర్ సీసా ఇవన్నీ తాగేటి ఇవన్నీ రా ఇవేంది బొచ్చు ఇవేంది బీర్ సీసా ఇవన్నీ ఇవేంది ఎవరి ఏందిరా నువ్వు పక్కన ఉండంగా ఎవరి అంటావేంద్రా?
నువ్వేనే నా చెప్పి నా బొచ్చు. ఎవరిరా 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 ఎవరి అయ్యి నాకేం తెలుసు ఎవరి అయ్యి ఎవరి చూస్తున్నారు ఇలా?
ఇప్పుడే వచ్చుడేంద్రా అవి పక్కన ఉన్న ఎవలేరా మరి?
నా తెలియదు, నేను రీల్స్ చూసుకుంటూ కూర్చుంటే అది పక్కన ఉన్నాయిరా.
రే పిచ్చారా నీకు,
నిజంగా నేను
మరి ఫోన్ చేస్తే ఫోన్
పక్కన ఉన్న
తాగలేరా,
ఎత్తవారా?
ఎవలేరా పక్క పిచ్చారా నీకు, పక్కన
అది పక్కన ఉన్నాయిరా. నిజంగా నేను
ఫోన్ చేస్తే ఫోన్
ఉన్న
తాగలేరా.
ఎత్తవారా?
ఎవలేరా పక్కన బీర్ సీసాలు అవి ఇవి.
చాలా సేపు.
నేను ఇప్పుడే నీకు ఐదు నిమిషాల ముందు ఫోన్ చేసిన, ఏమన్నావు? ఫ్రెండ్ వాళ్ళు ఇల్లు ఇదే నారా ఫ్రెండ్ వాళ్ళు ఇల్లు.
నేను ఇప్పుడే వచ్చింది రా నుంచి.
ఒరే వీనికి ఏమన్నా చెప్పురా.
గంటకో ముచ్చట చెప్తారా? ఫోన్ చేసినప్పుడల్లా ఫోన్ చేసినప్పుడల్లా అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా అంటే మరి ఫోన్ చేసి సమాధానం చెప్తే అమ్మ నాన్నకు ఫోన్ చేద్దాం, మీ మీ అమ్మ నాన్న మీ ఇంట్లో ఫోన్ చేద్దాం.
ఇప్పుడు నీకు ఐదు నిమిషాల ముందే ఆడుండి ఫోన్ చేసిన ఏమన్నా ఏ వానికి ఫోన్ చేయాలి, ఇంట్లో ఫోన్ చేసి చెప్పు, మళ్ళీ నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది వాడు అట్లనే తాగుంటే నువ్వు చేస్తే.
మా అమ్మ నాన్న ఫోన్ చేస్తే నువ్వేంట్రా?
ఫోన్ ఫోన్ మరి ఎందుకు తాగుతున్నారా? ఎందుకు తాగుతున్నారా నువ్వు? మరి ఎందుకు తాగుతున్నారా? ఎందుకు తాగుతున్నారా? ఎందుకు తాగుతున్నారా నువ్వు?
ఏంది
ఎందుకు తాగుతాను?
యాడిదిరా నువ్వు ఫోన్ చేసేది?
వాని వానికి ఫోన్ చేస్తే ఏంది
ఎందుకు తాగుతున్నారా మరి? తాగుతున్నారా నువ్వు?
యాడిదిరా
ఎందుకు తాగుతాను? ఎందుకు తాగుతున్నారా?
వానికి ఫోన్ చేస్తే ఏందిరా?
ఫోన్ చే ఫోన్ చేసి ఎందుకు తాగుతానంటే భయపడతాను.
ఏందిరా?
ఎందుకు మరి?
నేను తాగలేదురా, నేను తాగలేదని చెప్పినా వాడు ఎప్పటి నుంచో వాడు ఎప్పటి నుంచో వాడికి ఇంటి ఇంట్లో ఉంటే ఇష్టం లేదనుకుంటారా వాడు, అందుకే ఇట్లా మాట్లాడుతుంది.
ఎందుకు మరి తాగినప్పుడు ఎందుకు భయపడుతున్నారు నువ్వు?
ఎప్పటి నుంచో ఇష్టం లేదనుకుంటారా వాడు, అందుకే ఇట్లా మాట్లాడుతుంది.
వారం అయితే నువ్వు మా ఇంటికి వచ్చి తింటానో పంటానో తిరుగుతానో.
మరి ఇంటికాడ ఉండకుండా ఫోన్ చేస్తా, మరి ఫోన్ చేస్తాంటే ఫోన్ ఎత్తవేరా?
రోజు పొద్దున కాదురా, రోజు పొద్దున పోతారా తొమ్మిదింటికి పోతారా, తొమ్మిదింటికి పోయి ఎటు పోతావు చెప్పది మరి.
నేను చాలా దూరం గమనించిండ్రా, వీళ్ళు ఇంట్లో నుంచి వాడు మాట్లాడుతారు.
అరే గమనించిన కానీ మరి ఫోన్ చేస్తే ఫ్రెండ్ కానీ ఇంటికాడ ఉన్నా అది ఇది అంటారు.
ఒరే మా ఇంట్లో కూడా అంటారా వీడు తొమ్మిదింటికి పోతారా పొద్దున తొమ్మిదింటికి పోతాను బండి వేసుకొని, మధ్యాహ్నం వస్తాడు తింటాడు మళ్ళీ పోతాడు నైట్ పన్నెండు ఒకటింటికి వస్తాడు. ఇట్లుంటే మరి ఎవరైనా ఏమన్నా అన్నారా?
మరి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ ఉన్నా మరి చెట్లలో ఎందుకున్నారా మరి?
నేను ఇప్పుడే వచ్చిండ్రా.
ఇప్పుడు వచ్చినావా?
అవును ఇప్పుడే వచ్చిండ్రా.
మరి అవన్నీ ఏందిరా?
మీ డాడీ మీ మమ్మీ నాకు ఫోన్ చేసి అంటారు వాడేంది మరి నీ దగ్గరికి పంపితే మారుతాడంటే అక్కడ ఇక్కడ తిరుగుతానా అని.
మరి మీ ఇంట్లో కన్నా ఫోన్ చేసినావా? మరి ఫోన్ చేస్తా అంటే ఎత్తట్లే అట. మరి నువ్వు ఎందుకని
అదేదో పిల్ల దగ్గరకు పోయి నానేం బద్నాం చేసిండు, వాడి దగ్గరకు పోయి నానేం బద్నాం చేసిండు, వాడికి పోయి ప్రణయ్ అని వాళ్ళ ఫ్రెండ్ అన్నట్టు చెప్పిండు. ఆడికి పోతే వాళ్ళు నన్ను నాకు ఫోన్ చేసి చెప్తారు నైట్ పన్నెండు ఒకటింటికి.
ఆ పిల్ల ఫోన్ చేసి నన్ను రమ్మన్నది రా, అందుకే పోయినరా.
అరే ఆడికి నీకేం అవసరం రా, మీ ఫ్రెండ్ వాళ్ళ పిల్ల అయితే నువ్వెందుకు పోయినవురా?
వాళ్ళు ఫోన్ చేసి నాకు దమ్ము దమ్ము చేస్తారు రా.
పోయినావు? మరి ఆడ గొడవ ఎందుకు పెట్టుకున్నావురా? మరి వాళ్ళతోనే
నీ గొడవ పెట్టుకోలే, మొత్తం తెలియకుండా వాళ్ళు మాట్లాడుతుంటారా. వాడు అసలు లవ్ చేసి
గొడవ ఎందుకు పెట్టుకున్నావు తెలియదు? మరి ఫోన్ ఎందుకు చేస్తారు?
తెలియదురా ఎందుకు చేసిరో.
కాదురా నైట్ పన్నెండు ఒకటింటికి నీకు ఆడికి పోవాల్సిన అవసరం ఏముంది చెప్పు? ఎంత ఫ్రెండ్ వాళ్ళ పిల్ల అయినా ఎవరు రమ్మన్నారు?
ఫోన్ చేసి దమ్కిచ్చి రమ్మన్నారా. పిల్ల ఫోన్ చేసింది.
అరే నీ పిల్లనా నువ్వు పోయినావు?
నా పిల్ల కాదు, ఫ్రెండ్ పిల్ల.
ఫ్రెండ్ అని పిల్లతో నీకేం పనిరా? సిగరెట్లు అమెరికన్ క్లబ్బులాట, బీడీలు పెట్టుకున్నాడు, బీడీలు సిగరెట్లు అమెరికన్ క్లబ్బులాట. సరే సిగరెట్ తాగిండు, బీర్లు తాగిండు, ఏదో ఒకటి తాగి ఎప్పుడో ఒకసారి తాగాలరా. కొత్త కొత్త అలవాట్లు ఉన్నాయి. ఈ సిగరెట్లు రోజు తాగుతాను, రోజు ఒక డబ్బా తాగుతాను, రోజు డబ్బా తాగాల్సిన అవసరం ఏముంది? రోజు తాగుతాను, రోజు ఒక డబ్బా తాగుతాను, రోజు డబ్బా తాగాల్సిన అవసరం ఏముంది? అరే పిల్ల మోసం చేసిన వాళ్ళు ఎంతమంది మంచిగా ఉంటలేరురా.
నీకు సంబంధమే లేదురా వాటికి నాకు.
ఏదో పిల్లనాట వన్ ఇయర్ కింద మోసం చేస్తుందట, ఆ పిల్లని పట్టుకొని వీడు ఇప్పటిదాకా ఇట్లుంటాడు.
వాడు ఎప్పటి నుంచో అట్లే మాట్లాడుతుంటరా. అరే
మోసం చేస్తుందట, ఆ పిల్లని పట్టుకొని వీడు ఇప్పటిదాకా ఇట్లుంటాడు.
అరే నువ్వు అన్నీ తెలియకముందు ఎందుకు మాట్లాడుతావు అసలు?
పాన్ బార్లు విమల్లు కూడా ఎత్తాన్రా.
నేను ఏయంగా నువ్వు చూసినావారా?
అరే ఇన్ని ఇన్ని అరే ఇన్ని ఇన్ని ఉంటాయిరా కట్టలు వన్ జేబులో నైట్ వస్తే.
ఏయంగా నువ్వు చూసినావారా?
అవన్నీ ఉండగా వేరేటోనికి వాడెందుకు ఉంచుతాడా, వాడు మారడు, వాడు అంతేరా.
ఏంది ఇట్లా చేస్తాను?
నేను ఇప్పటికీ నేను చెప్పేది కూడా వాడిని మంచిగా అనుకోడు. ఏ ఎంతసేపు మీ ఇంట్లో ఉన్నా మీ ఇంట్లో ఉన్నా మీ ఇంట్లో ఉన్నా అంటే ఎందుకు ఎందుకున్నావు మరి అంటే ఇన్ని రోజులు అన్నం కూర అవి ఇవన్నీ పెట్టిన వాళ్ళు పోయిళ్ళు. అవసరం వస్తే దాన్ని ఊరికోతే పెట్రోల్ అయిపోయింది అంటే వంద రెండు వందలు కొట్టిన
ఇప్పటికన్నా మారి వానితో మంచిగా ఉండి పనికి పోయేదన్న చూసుకో ఇక. నీ మంచి కొరకే కదా వాడు కూడా చెప్పేది, ఆలోచించాలి మా.
వాడు మారర్రా. వానికి ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఇవ్వాలిరా వానికి డబ్బు.
అరే ప్రణయ్ సారీ రా, ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టుంటే ఈ రోజు ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతారు కదా. మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు నేను ఉండలేను రా ఇంట్లో.